మన టాలీవుడ్ సెలబ్రిటీలు, ముఖ్యంగా మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ అందరికీ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి విషయాలు అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు, అంతేకాకుండా పండుగలు, పుట్టినరోజులు, పెళ్లిళ్ళు. ఇక పెళ్లిళ్ళు అయితే మన సినీ సెలబ్రిటీస్ ఎంత గొప్పగా చేసుకుంటున్నారో, అందులోనూ వాళ్ళు మాత్రమే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులకు జరిగిన పెళ్లిళ్ళు కూడా అంగరంగ వైభవంగా జరిపించడం, కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులతో పాటు సినిమా ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్లి ఆ పెళ్లి ఫంక్షన్లో కనిపించి సోషల్ మీడియాలో తళుక్కుమని మెరిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇప్పుడు సరిగ్గా అలాంటి ఓ సంఘటనే జరిగింది. అది ఎవరిదో కాదండి, చిత్రసీమ రంగంలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి హీరోగా తొలినాళ్లలోనే బ్లాక్ బస్టర్ హిట్స్ ని, హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకుని ఆ తర్వాత మన టాలీవుడ్ ఇండస్ట్రీలో తిరుగులేని కమేడియన్ గా తనదైన కామెడీ టైమింగ్తో, ముఖ్యంగా డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ పొట్ట చిక్కలయ్యేలా నవ్వించిన మన ఒకప్పటి స్టార్ కమేడియన్ సుధాకర్ గారి ఇంట పెళ్లి సందడి. సుధాకర్ గారికి ఒక కొడుకున్న సంగతి మనందరికీ తెలుసు. చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన ఆయన దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా మనలందరినీ నవ్వించారు. ముందు తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి హీరోగా అలరించడం జరిగింది. అలా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్న ఆయన ఆ తర్వాత మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను కమేడియన్గా రాణించారు. ఇక మన టాలీవుడ్ ఇండస్ట్రీతో ఆయనకి విడదీయరాని అనుబంధం. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకి మంచి స్నేహితుడన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక సమకాలిక కమేడియన్స్ అయిన బ్రహ్మానందం గారు, ఎంఎస్ నారాయణ, ఎల్బి శ్రీరామ్ ఇలా అందరితో కలిసి కమేడియన్ గా తనదైన కామెడీ టైమింగ్ తో రాణించారు. కాకపోతే గత పదిహేడేళ్లుగా చిత్రసీమ రంగానికి దూరంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీ మాత్రమే కాదు, అందరూ మర్చిపోతున్నాము అనుకుంటున్న తరుణంలోనే ఆశ్చర్యకరమైన రీతిలో కనిపించి అందరినీ షాక్కి గురిచేశారు. ఈ మధ్య కాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఆయన వెలుగులోకి రావడం, ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి మాట్లాడుతూ ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో గత కొన్నాళ్లుగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇంట్లోనే ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, తనకు ఒక కొడుకు కూడా ఉన్నాడని, అతడి పేరు బెండిక్ట్ అని, అతన్ని కూడా సినిమా ఇండస్ట్రీలోకి త్వరలోనే హీరోగా పరిచయం చేయనున్నానని, అది కూడా తన స్నేహితుడు, తనకి ఆప్తుడు అయిన చిరంజీవి గారి చేతుల మీదనే నా కొడుకుని హీరోగా లాంచ్ చేయాలన్నది నా కోరిక అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన విషయం. మరి అలాంటి స్టార్ కమేడియన్ అయిన సుధాకర్ గారు ఆయన కొడుకు పెళ్లిని అంగరంగ వైభవంగా క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో జరిపించడం జరిగింది. సికింద్రాబాద్లోని తిరుమలగిరి చర్చిలో కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ సెలబ్రిటీస్ కూడా హాజరై సందడి చేశారు.
ఇక కమెడియన్ సుధాకర్ కొడుకు పెళ్లికి బ్రహ్మానందం గారు, జగపతి బాబు గారు, జేడీ చక్రవర్తి, రోజారమణి మరియు పలువురు డైరెక్టర్లు కూడా హాజరై సందడి చేశారు. ఇక లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన బెన్నీకి పెళ్లికి సంబంధించిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరీ ముఖ్యంగా సుధాకర్ గారిని చూసిన ప్రతి ఒక్కరూ షాక్కి గురైన వారే. కొడుకు పెళ్లిలో నడవలేని స్థితిలో ఇద్దరు పట్టుకుంటే కానీ లేచి నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు ఆయన. తన కొడుకు పెళ్లికి తనకి కావలసిన ఆప్తులు రావడంతో ఎంతో ఆనందంగా కనిపించారు. మరి మన సినీ సెలబ్రిటీస్ హాజరై సందడి చేసిన సుధాకర్ కొడుకు పెళ్లికి సంబంధించిన ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.